A P deputy C M Pawan Kalyan A P రాజకీయాల్లో మాత్రమే కాకుండా జాతీయ రాజకీయాల్లో కూడా కీలక పాత్ర పోషిస్తున్నారు అనేలా వినిపిస్తుంది సోషల్ మీడియా వేదికగా కొన్ని కొన్ని సమాధానాలను బట్టి చూస్తుంటే. ఇటీవల కాలంలో జరిగినటువంటి మహారాష్ట్ర ఎలక్షన్స్లో బీజేపీ ఘన విజయం తర్వాత ఒక విధంగా power star Pawan Kalyan, A P deputy C M Pawan Kalyan craze జాతీయ స్థాయిలో ఒక రేంజ్లో వినబడుతుంది అనేలా మనం చూస్తూనే ఉన్నాం. ఇక ఆయన ఏదైతే మహారాష్ట్రలో ఎన్నికలకు ముందు దాదాపుగా రెండు రోజులు మాత్రమే బీజేపీకి సపోర్ట్ చేస్తూ అక్కడ పర్యటన చేయడం జరిగింది. మరి ఆయన పర్యటించినటువంటి ప్రాంతాలు పూణే కావచ్చు, లేకపోతే లాహోర్ లాహూర్ కావచ్చు, లేకపోతే లాతూర్ కావచ్చు, షోలాపూర్ కావచ్చు, డెత్లూర్ కావచ్చు, ఇలా కొన్ని ప్రాంతాలు ఏవైతే ఆయన పర్యటించారో ఆ ప్రాంతాల్లో బీజేపీ ఘన విజయం సొంతం చేసుకుంది. సో దీన్ని బట్టి చూస్తే బీజేపీ వాళ్ళు కూడా పవన్ కళ్యాణ్ని ఎన్నికల ప్రచారానికి ఒక విధంగా ఒక అస్త్రంలా చూస్తున్నారేమో అనే అంశాలు కూడా మన సోషల్ మీడియా వేదికగా చూస్తూనే ఉన్నాం. ఇటీవల కాలంలో తమిళనాడులో కూడా ఆయన సనాతన ధర్మం మీద మాట్లాడినటువంటి తీరు కూడా మనం చూసాం. ఒక విధంగా చెప్పాలి అని అంటే ఆ సనాతన ధర్మానికి సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉందో ప్రజలకి బాగా దగ్గరైందేమో అనిపించింది. ఇక నెక్స్ట్ జరగబోయేటువంటి బీహార్ ఎలక్షన్స్ కానీ లేకపోతే ఇటు ఢిల్లీ ఎలక్షన్స్లో కూడా పవన్ కళ్యాణ్ బీజేపీ తరఫున ప్రచారంలోకి చాలా బలంగా వెళ్ళబోతున్నారు అనే అంశాలు కూడా మనం వినిపిస్తున్నాయి. ముఖ్యంగా ఢిల్లీకి సంబంధించినటువంటి అంశాలు చూసుకుంటే ఢిల్లీలో తెలుగువారి సంఖ్య కొంచెం ఎక్కువగా ఉంటుంది. అక్కడ వాళ్ళకంటూ కూడా కొన్ని సంఘాలు కానీ వాళ్ళకంటూ కూడా కొన్ని యూనియన్స్ అవి మనకు అక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. కాబట్టి మేబీ ఢిల్లీ ఎలక్షన్స్లో పవన్ కళ్యాణ్ ప్రచారం తర్వాత డెఫినెట్గా బీజేపీకి అనుకూలంగా అక్కడ రిజల్ట్ అనేది రాబోతుందేమో అనే అంశాలు కూడా కొన్ని వినిపిస్తూ ఉన్నాయి సోషల్ మీడియా వేదికగా. ఇక ఇటీవల కాలంలో పవన్ కళ్యాణ్ అధికారంలోకి రాకముందు ఆయనలో ఉన్నటువంటి ఆవేశం కానీ, ఆయనలో ఉన్నటువంటి ఆ దూకుడుతనం కానీ, ఆ స్పీడ్ కానీ కాస్త తగ్గిందని, ఇప్పుడు రాజకీయానికి సంబంధించినటువంటి ఆ స్టెప్ ఏదైతే ఉందో ఆయన వెళ్ళబోతున్నటువంటి స్టెప్ అంటే కొంచెం రాజకీయంగా కొంచెం పరిణితి అంటే ఎక్కువగా మెచ్యూరిటీ అన్న వేలో కనిపిస్తుందేమో అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఎందుకంటే గత రెండు మూడు నెలల క్రితం కూడా చూసుకుంటే ఒక బాలిక హత్య కేసుకి సంబంధించినటువంటి అంశంలో కూడా Pawan Kalyan A P home minister Anitha విషయంలో అనిత విషయంలో కూడా కొంచెం ఘాటుగా మాట్లాడినట్టయితే మనకి ఎక్కడో కొంచెం కొంచెం అనిపిస్తూ ఉండింది. సోషల్ మీడియా వేదిక మనం చూస్తూనే ఉన్నాం. సో నేను పంచాయతీరాజ్ శాఖగా ఉన్నాను, పర్యావరణ శాఖ మంత్రిగా ఉన్నాను, నేను ఒకవేళ if in case నేను హోంశాఖకు సంబంధించినటువంటి ఆ బాధ్యతలు తీసుకుంటే ఏ విధంగా ఉంటుంది ఏంటి అన్న వేలో ఆయన మాట్లాడడం జరిగింది. ప్రస్తుతానికి పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం మీద కానీ లేకపోతే ఆర్టికల్ త్రీ సెవెంటీకి సంబంధించిన అంశం కానీ ఏవైతే ఉన్నాయో వీటి గురించి చాలా ఎక్కువగా మాట్లాడుతున్నట్టు, ఆ దూకుడుతనం కానీ లేకపోతే ఏదైతే ఆ స్వభావం ఉందో పవన్ కళ్యాణ్లో జనరల్గా మనం సినిమాలో చూసాం కదా, టెంపర్ మూవీలో మీరు మారిపోయారు సార్ అనే ఒక డైలాగ్ ఏదైతే ఉందో ఆ డైలాగ్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి చాలా స్పష్టంగా అంటే యాప్ట్ అవుద్దేమో అనిపిస్తుంది ఒకనొక పాయింట్ ఆఫ్ వ్యూలో. ఎందుకు అనంటే ఇప్పుడు ఆయన ఏదైతే ఏపీ డిప్యూటీ సీఎంగా ఉన్నారు, ఆయనకంటూ కొన్ని మంత్రిత్వ శాఖలు కూడా ఇప్పుడు ఆయన ఆయన చేతిలో ఉన్నాయి కాబట్టి ఆ వెళ్తున్నట్టు వే ఏదైతే ఉందో చాలా కొంచెం అంటే చాలా స్పష్టంగా మనకి తెలుస్తుంది. అప్పుడు ఇప్పుడు అనే వేలో చాలా స్పష్టంగా తెలుస్తుంది. ప్రస్తుతానికైతే సనాతన ధర్మం విషయంలో మాత్రానికి పవన్ కళ్యాణ్ చాలా గట్టి నిర్ణయాలు తీసుకున్నట్టు, ఆ విషయం మీద గట్టిగా పోరాడుతున్నట్టయితే చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఇక అందుకనే పవన్ కళ్యాణ్ ప్రస్తుతానికి ఏపీ రాజకీయాల్లో కంటే కూడా జాతీయ రాజకీయాల్లో కీలక పాత్ర పోషిస్తున్నారు అనే వేలో కూడా పవన్ ఫ్యాన్స్ అంతా కూడా ఈరోజు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నారు. మరి పవన్ కళ్యాణ్ ప్రస్తుతానికి ఆయనకు సంబంధించినటువంటి ఒక అంశం నిన్నటి నుంచి కూడా సోషల్ మీడియా వేదిక ఎక్కువగా వినిపిస్తుంది. ఢిల్లీలో ప్రస్తుతానికి అంటే ఏపీకి సంబంధించినటువంటి ఆ నిధులకు సంబంధించిన అంశం కానీ, లేకపోతే ఏపీ డెవలప్మెంట్కి సంబంధించిన అంశం కానీ, పర్టికులర్గా పిఠాపుర్ పిఠాపురానికి సంబంధించిన అంశంలో కూడా పలు దఫాలుగా ఆయన అయితే సెంట్రల్ మినిస్టర్లను కలుస్తూనే ఉన్నారు. ఏపీకి రావాల్సినటువంటి నిధుల విషయంలో కానీ, ఏపీ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి అంశాల్లో కూడా ఆయన మాట్లాడుతూనే ఉన్నారు. సో కేంద్ర మంత్రులతో కూడా పవన్ కళ్యాణ్ గారికి చాలా మంచి ర్యాపో ఉన్నట్టయితే చాలా స్పష్టంగా మనకు అర్థమవుతుంది. ఇక తాజాగా రెండు రోజుల నుంచి అంటే నిన్నటి నుంచి ఒక అంశం అయితే చాలా సోషల్ మీడియా వేదికగా బలంగా వినిపిస్తుంది. అది కూడా A P deputy C M Pawan Kalyan ఢిల్లీలో ఉన్నటువంటి తాజ్ కృష్ణార్ తాజ్ బంజారా హోటల్లో ఎన్డీఏ మంత్రులు ఎవరైతే ఉన్నారో ఎన్డీఏ మంత్రులందరూ కూడా అంటే ఈ బీజేపీకి సంబంధించిన వాళ్ళు కానీ, లేకపోతే ఇటు తెలంగాణ అటు ఆంధ్ర సెంట్రల్లో ఉన్నటువంటి మంత్రులు ఎవరైతే ఉన్నారో ఎంపీలు, వీళ్ళందరికీ కూడా పవన్ కళ్యాణ్ ఒక డిన్నర్ ఇచ్చారని చెప్పేసి ఒక అంశం అయితే సోషల్ మీడియా వేదికగా వినిపిస్తుంది. పర్టికులర్గా తెలంగాణకి సంబంధించినటువంటి బీజేపీ ఎంపీలకి మంత్రులకి కూడా ఆయన ఇచ్చినట్టుగా అయితే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మరి ఈ ఏదైతే ఈ పార్టీ అంటే లైక్ ఏదైతే ఈ విందుకు సంబంధించిన అంశం ఏదైతే ఉందో, ఎందుకు పవన్ కళ్యాణ్ ఇప్పుడు వీళ్ళకి విందిచ్చారు అనేది ఇప్పుడు చాలా రకాలుగా చాలా ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. మరి రానున్న రోజుల్లో కూడా అంటే మనం ఇందాక మాట్లాడుకున్నట్టు ఏదైతే బీహార్కి సంబంధించిన అంశం కానీ, లేకపోతే ఢిల్లీకి సంబంధించినటువంటి అంశంలో కూడా ఒక విధంగా ఇప్పుడు రానున్న రోజుల్లో బీజేపీకి కీలక ఆయుధంగా పవన్ కళ్యాణ్ మారుతారా మారబోతున్నారా అనే ప్రశ్నలు కూడా సోషల్ మీడియా వేదికగా మనం చూస్తూనే ఉన్నాం. మరి ఆ ఎలక్షన్స్లో కూడా క్యాంపెయినింగ్లో కూడా పవన్ కళ్యాణ్ ఒక కీలక పాత్ర పోషించబోతున్నారని, ఇవి కాకుండా వచ్చే ఎలక్షన్స్ ఏవైతే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్ రాబోతున్నాయో ఆ టైంలో కూడా అంటే మొదటి నుంచి కూడా సౌత్లో బీజేపీకి ఇప్పుడిప్పుడే చాప కింద నీరులా ఉన్నటువంటి బీజేపీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో మాత్రానికి ఇక్కడ ఉన్నటువంటి స్టేట్ పార్టీలు ఏవైతే ఉన్నాయో ఈ పార్టీలకి చాలా గట్టి పోటీ ఇవ్వబోతుందా అనే వేలో కూడా మనకి అర్థమవుతుంది. కొన్ని కొన్ని సందర్భాలు మనం చూస్తుంటే తమిళనాడు కానీ, లేకపోతే కేరళ కానీ, లేకపోతే ఆంధ్రప్రదేశ్ కానీ, తెలంగాణ కానీ ఈ ప్లేసుల్లో కూడా బీజేపీ తన హవాని చూపించడం కోసం ఒక విధంగా పవన్ కళ్యాణ్ ఏదైతే ఆ ప్రచారం అనేది ఏదైతే ఉందో ఆ పార్టీని ఇక్కడ ఇంప్లిమెంట్ చేయడం కోసం, ఆ పార్టీకి ఇక్కడ ఉన్నటువంటి బలం చేకూర్చడం కోసం పవన్ కళ్యాణ్ కూడా చాలా గట్టిగా కష్టపడుతున్నారేమో అనే వేలో కూడా సోషల్ మీడియా వేదికగా కొన్ని కొన్ని ప్రశ్నలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. మరి చూద్దాం అసలు రానున్న రోజుల్లో పవన్ కళ్యాణ్ గారికి ఇప్పటికే మనం అనుకున్నట్టుగా ఏపీ రాజకీయాల్లో కంటే కూడా ఇంకా జాతీయ రాజకీయాల్లో ఆయనకంటూ ఒక పేరు, అది ఒక బ్రాండ్లా వినిపించింది. ఒక మాటలో చెప్పాలంటే పవన్ కళ్యాణ్ అంటే లోకల్ రాజకీయాలు అనుకున్నారా? కాదు కాదు, ఇప్పుడు నేషనల్ అనే వేలో కూడా చాలా స్పష్టంగా వినిపిస్తుంది. చూద్దాం మరి మరికొద్ది రోజుల్లో ఈ అంశం ఇంకా ఏ విధంగా ముందుకెళ్తుంది. అసలు ఇప్పుడు నెక్స్ట్ ఢిల్లీ ఎలక్షన్స్ కానీ బీహార్ ఎలక్షన్స్లో కానీ పవన్ కళ్యాణ్ ఒకవేళ ప్రచారం చేస్తే అక్కడ రిజల్ట్ అనేది ఏ విధంగా ఉంటుంది తెలియాలంటే మనం కూడా కొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే. మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.